సమాజంలో ప్రతి ఒక్కరూ తమ వంతు సేవ చేయాలని ప్రముఖ సామాజికవేత్త వెల్లంకి లలితకుమారి అన్నారు. దాదాపు పదిహేను సేవా సంస్థలతో కలిసి అనేక మందికి విశేష సేవలు అందిస్తున్న లలితకుమారి దంపతులతో LIONS TV ముఖాముఖి.
ఇప్పుడు మనం ప్రస్తుతం ప్రముఖ సామాజికవేత్త వెల్లంకి లలిత గారి దగ్గర ఉన్నాం. అలాగే వెల్లంకి నాగభూషణ్ రావు దగ్గర కూడా ఉన్నాం. వారితో మాట్లాడి కొన్ని విషయాలు మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే, చెప్ప.
ఎలా ఉన్నారండి?
బాగానే ఉన్నాం.
మేడం, అసలు మీ కుటుంబ నేపథ్యం ఏంటి?
నాది సిద్ధార్థ ఫౌండర్ వైవి రావు గారి అమ్మాయిని నేను. మాది కనుమూరు, మా నాన్నగారిది కనుమూరు, మా వారిది కూడా కనుమూరే. వెల్లంకి సీతారామమ్మ గారు అని వాళ్ళ అబ్బాయి, ఇద్దరిది కనుమూరే. ఈయన చదువు అదంతా తాడంకిలో మంటాడు స్కూల్లో, తర్వాత ఇక్కడ లయోలాలో, వరంగల్లో ఇంజనీరింగ్ చేశారు. నేను మ్యారిస్టెల్లాలో, బిషప్ అజరయ్య స్కూల్ అప్పుడు, మ్యారిస్టెల్లాలో ఫస్ట్ బ్యాచ్ డిగ్రీ చేశాను అక్కడ, బిఏ లిటరేచరు. ఇంకా తర్వాత హౌస్ వైఫ్నే, జాబ్ ఏం లేదు. కానీ పిల్లలు అందరూ వెళ్ళిపోయినాక సర్వీస్ ఆర్గనైజేషన్స్, ఒక ఫిఫ్టీన్ సర్వీస్ ఆర్గనైజేషన్స్లో లైఫ్ మెంబర్.
మేడం, మీ పిల్లలు ఏం చేస్తుంటారు?
నాకు ముగ్గురు అమ్మాయిలమ్మ. పెద్ద పాప డాక్టరు, రెండో ఆమె మూడో ఆమె ఎంకామ్ చేశారు. ఎందుకంటే నాకు ముగ్గురిని డాక్టర్ చేయాలని ఉండేది, మా వారికి అంత నచ్చేది కాదు. మీకెందుకు ఆర్ట్స్ తీసుకోండి అనేవారు. వాళ్ళిద్దరూ డాన్సు, టెన్నిస్ అన్నీ, వీణ అన్నీ నేర్పించేదాన్ని. చాలా డివోటెడ్గా పిల్లల్ని వదిలి ఎక్కడికి వెళ్ళేదాన్ని కాదు. డాన్స్ ఏమో వెల్లంకి సిస్టర్స్ అని ఆ రోజుల్లోనే అన్ని ఇన్స్టిట్యూషన్స్కి కల్చరల్ సద్గురు సంగీత సభ అని ఇవన్నీ ఉండేవి కదా, అన్నిటికీ చేసేసారు. హైదరాబాద్లో మనకు టీవీ రిలే రానప్పుడు ఆడిషన్ పాస్ అయ్యి వన్ అవర్ ప్రోగ్రామ్ ఇచ్చారు. సోలోగా ఒక ప్రోగ్రామ్స్, ఇద్దరు కలిపి శివపార్వతి ఇద్దరు కలిపి వన్ అవర్ ప్రోగ్రామ్ ఇచ్చారు. అట్లా వాళ్ళు అన్నిట్లో ఉండేవారు. టెన్నిస్ కూడా ఇప్పుడు అమెరికా కదా, ఆడుకుంటున్నారు.
అంటే మీ పిల్లలు అన్నిట్లో ఆల్ ఇన్ వన్ అనమాట.
పెద్దమ్మాయి డాక్టర్కి వెళ్ళిపోయింది, కానీ వీళ్ళిద్దరు అట్లా ముగ్గురు అమ్మాయిలు. పెద్దమ్మాయి మూడో అమ్మాయి అమెరికాలో ఉంటారు, రెండో అమ్మాయి సింగపూరు. పెద్దమ్మాయికి ఒక పాప, తను అక్కడ లండన్లో, తన గ్రూప్ ఏదో ఇక్కడ లేదంట, మార్క్స్ బాగా వచ్చినాయి, లండన్లో గ్రాడ్యుయేషన్ చేస్తూ ఉంది, ఇంకో టూ ఇయర్స్ ఉంది. ఈ సింగపూర్ అమ్మాయికేమో ఇద్దరు అమ్మాయిలు. పెద్ద అమ్మాయి లా చదివింది లండన్లో, లా చదివి మళ్ళీ సింగపూర్ వచ్చి జాబ్ చేసి మళ్ళీ ఇప్పుడు లండన్ వెళ్ళి జాబ్ చేస్తూ ఉంది. రెండో అమ్మాయి అమెరికాలో గ్రాడ్యుయేషన్, అదే ఇంజనీరింగ్ చేసి న్యూయార్క్లో జాబ్.
పెద్ద అమ్మాయి పెళ్ళని చూస్తున్నాం. చిన్న అమ్మాయికి చిన్న అమ్మాయికి ఇద్దరు అబ్బాయిలు, డాలస్లో ఉంటుంది.
మొత్తానికి వెల్ వెల్ సెటిల్ ఫ్యామిలీ.
పెద్ద అబ్బాయి డాక్టరు, సెకండ్ సెకండ్ ఇయర్లో ఉన్నాడు. చిన్న ఆయన కూడా దానికి వెళ్తాడు అనుకుంటా. వాళ్ళిద్దరు డాక్టర్స్.
మీకు ఈ సేవా గుణం ఎప్పటి నుంచి వచ్చింది?
మా ఫాదర్ నుంచి వచ్చిందేమో అనిపిస్తుంది. పిల్లలు పెళ్ళిళ్ళు అయ్యి డెలివరీలు అయ్యే వరకు నేనేం ఆలోచించలే. ఫైవ్ వరకు అమెరికా వెళ్ళి వచ్చిన తర్వాత ఫస్ట్ రోటరీలో చేరాం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే విజయ ఖన్నా గారు నాకు బాగా తెలుసు.
హ్మ్.
పట్టాభిరామయ్య గారు మా ఫాదర్ వాళ్ళ ఇంటి ప్రక్కనే.
హ్మ్.
వాళ్ళు దీంట్లో చేరొచ్చు కదా అంటే సరే సర్వీస్ ఓరియంటెడ్ కదా అని కిట్టీలు పోవడం ఇవన్నీ లేవు నాకు అసలు.
<chuckles> ఆ!
అంటే ఈ పారాయణాలు, భక్తి కిట్టీలు అట్లా కానీ
ఎక్కువగా డివోషనల్ వైపే వె
డివోషనల్ ఆయన అన్నారని ఇద్దరు తెలుసు కదా నాకు, వాళ్ళ దాంట్లో చేరాను విద్యా ఖన్నా గారి దాంట్లో. అది రోటరీ ఫస్ట్ సెంట్రల్ క్లబ్.
హ్మ్.
ఆ సెంట్రల్ క్లబ్లో ఫైవ్ ఇయర్స్ ఏమో ఉన్నాము. తర్వాత ఇన్నర్ వీల్ వాళ్ళు ప్రెసిడెంట్ చేయమన్నారు.
హ్మ్.
ప్రెసిడెంట్ చేయమంటే అది inner wheel east inner wheel అనమాట.
హ్మ్.
అందుకని ఈస్ట్ క్లబ్కి మారి ఒక టూ ఇయర్స్ ఉన్నాము.
ఆహా! హ్మ్.
తర్వాత మెయిన్ క్లబ్కి వచ్చాం. టెన్ ఇయర్స్ నుంచి దాంట్లోనే ఉన్నాం మొన్న ఒకటి వరకు. ఈ ఇయర్ ఇంకా వద్దులే లయన్స్ ఇది రెండు అని అనుకుంటున్నాం కానీ ఇంకా కంటిన్యూ అవుతానే ఉన్నాయి. లైఫ్ లాంగ్ ఈ రెండు కంటిన్యూ అవుతాయి అనుకుంటున్నాం. అవన్నీ సర్వీస్ ఆర్గనైజేషన్సే కదా. నాకు అసలు ఒక ఐదారు ఉండేయమ్మా, చిన్మయ మిషను, మహిళా మండలి, ఇట్లా పారాయణాలు, వాసుదేవానంద స్వామి. అవి. నాన్నగారు పోయిన తర్వాత ఆ మెంబర్షిప్ వచ్చింది. మా బ్రదర్కి ఉంది అసలు, నాకు వద్దమ్మా నీకు కావాలంటే చెప్పు రాసిస్తానని సంతకం పెట్టేశాడు. నేను తీసుకున్నా. విజయవాడలో ఉంటున్నా కదా, ఆయన ఆశయాలు ఏమన్నా సరి నేను కంటిన్యూ చేద్దామని దానికి తీసుకుంటే వాళ్ళవన్నీ యాడ్ అయినాయి. అది సిద్ధార్థ ఫౌండేషను, సిద్ధార్థ కళాపీఠం, ఎగ్జిబిషను, ఇవన్నీ ఒక ఆరు ఏడు మా ఫాదర్ యాడ్ అయ్యి మొత్తం అట్లా.
మా నేటివ్ ప్లేసు కనుమూరు. మా ఫాదర్ చిన్నప్పుడు చనిపోయారు. మా మదరే మమ్మల్ని పెంచి పెద్ద చేసింది. ఇల్లు కట్టడం దగ్గర నుంచి మేము ఒక సిస్టరు, ఐదుగురు మొగల పిల్లలు, మొత్తం ఆరుగురు. మాకు చిన్నప్పటి నుంచి మా ఫాదర్ చనిపోయేటప్పటికి మా చివరి తమ్ముడు పాలు తాగుతున్నాడు.
ఎయిట్ ఎయిట్ మంత్స్
ఆమె ఇల్లు కట్టడం దగ్గర నుంచి, మా పెళ్ళిళ్ళ దగ్గర నుంచి, మనవాళ్ళు మనవరాళ్ళు సాకటం దగ్గర నుంచి అన్నీ తనే చేసింది. మా పొలం కానీ మాకు మామూలుగా ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే తండ్రి పెంపకంలో లేకుండా తల్లి పెంపకంలోనే పెరిగాం.
అకాడమీ
అందుకని మామూలుగా మా కళ కపటా కళలు అవన్నీ ఏమి తెలియవు, ఒట్టి ప్రేమే.
కల్లా కపట.
ఒకటే ఒక విషయం చెప్తా, మా మదర్కి చదువు చదువుకునే వాళ్ళంటే చాలా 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 ఇష్టం. ఆఖరికి మన దగ్గర పనిచేసే తాపీ పనాలే పిల్లలకు కూడా చదువు చెప్పించి, అప్పుడు కాకినాడ ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ వచ్చింది మా తాపీ పని చేసేవాడి కొడుక్కి. వస్తే అతను డబ్బులు అడిగితే డబ్బులు వద్దు, అతను రమ్మని చెప్పి మొత్తం అంతా తనే చూసి, తను చీఫ్ ఇంజనీర్ కింద రిటైర్ అయినప్పుడు వచ్చి కూడా మా పా మా మదర్కి పాదాభివందనం చేసి ఒక కాఫీ తాగింది.
చేయాలని మనస్ఫూర్తిగా మా LIONS TV తరపు నుంచి కోరుకుంటున్నాం.
చేయాలనే ఉంది మరి ఓపిక, చేద్దామనే అనుకుంటున్నాను. Thank you.
Thank you.